గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు మనం ఎల్ఐసి పాలసీని ఆన్లైన్లో ఈజీగా పే చేసే విధానం తెలుసుకుందాం. ముందుగా మనం గూగుల్ క్రోమ్లోకి మనం వెళ్తాం. First first step Google Chrome open చేసి ఇక్కడ సెర్చ్ బార్లో ఎల్ఐసి ఆన్లైన్ పేమెంట్ సెర్చ్ చేయండి. L I C online payment L I C online payment ఇక్కడ సెర్చ్ చేసాం. ఈ విధంగా మీకు డిస్ప్లే వస్తుంది అనమాట. ఇక్కడ ప్రీమియం పేమెంట్ అనే ఆప్షన్ ఉంది. ఇక్కడ ఒకసారి మీకు గమనించినట్లయితే పే ప్రీమియం పేమెంట్ ఆప్షన్, దాన్ని క్లిక్ ఇస్తే ఇక్కడ మూడు డాట్స్ వస్తాయి. ఇక్కడ ప్రీమియం పేమెంట్ పైన మూడు డాట్స్ క్లియర్గా చూసుకోవచ్చు మీరు. ఈ మూడు డాట్స్ మీద మనం క్లిక్ ఇస్తే ఈ విధంగా మనకు డిస్ప్లే ఓపెన్ అవుతుంది. డిస్ప్లే ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ లాగిన్ పైన పే ప్రీమియం అని ఉంది క్లియర్గా. ఆ పే ప్రీమియం పైన మళ్ళీ మనం క్లిక్ ఇవ్వాలి. ఇక్కడ ఆ పే పే ప్రీమియం మీద క్లిక్ ఇచ్చిన తర్వాత డిస్ప్లే ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనం ముందుగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ first of all renewal premium revival అంటే రెన్యువల్ ప్రీమియం మనం సిక్స్ మంత్స్ బిలో ఉంటే పాలసీని ఇక్కడ రెన్యువల్ చేసుకోవచ్చు పాలసీ కమిట్మెంట్ డేట్ నుంచి. అడ్వాన్స్ ప్రీమియం కూడా తీసుకుంటుంది ఇక్కడ దీంట్లో ఈ ఆప్షన్లో. లోన్ రీపేమెంట్ లోన్ రీపేమెంట్ అంటే లోను ప్లస్ ఇంట్రెస్ట్ మొత్తం కట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు లో ఇప్పుడు మీరు సపోజ్ పాలసీ మీద లోన్ ఏమైనా తీసుకున్నారు, దానికి రీపే లోన్ ఇంట్రెస్ట్ మనం ఇక్కడ డైరెక్ట్గా పే చేసుకోవచ్చు. లేదు లోను ప్లస్ ఇంట్రెస్ట్ కలిపి కట్టుకుంటా ఉన్నా కట్టుకోవచ్చు, ఆన్లైన్లో కట్టుకోవచ్చు మీరు. ఇక్కడ వచ్చి డౌన్లోడ్ రిసిప్ట్ ఉంది పక్కన. ఈ డౌన్లోడ్ రిసిప్ట్ డౌన్లోడ్ రిసిప్ట్ ఎప్పుడైనా కూడా ఏంటంటే మన పాలసీ అయిన తర్వాతనే ఇమీడియట్లీగా రిసిప్ట్ ఇక్కడ డౌన్లోడ్ అయిపోతుంది అనమాట. రిసిప్ట్ ఈ డౌన్లోడ్ రిసిప్ట్లో చూడవచ్చు క్లియర్గా. ఇప్పుడు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫస్ట్ అందరికి ఎక్కువగా ఏంటంటే ప్రీమియం రివైవల్ మీద ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ క్లిక్ ఇద్దాం మనం. ఇక్కడ వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఈ డిస్ప్లే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. First customer validation customer validation దగ్గర మనం పాలసీ నెంబర్ ఇస్తాం. ఎవరు customer policy number customer policy number మనం పెన్తో పేపర్ మీద పెన్తో క్లియర్గా రాసుకోవడం బెటర్ ఆప్షను. ఆల్రెడీ నేను ఒక సపోజ్ మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్టయితే చూసుకున్నట్టయితే Policy number first of all ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పాలసీ నెంబర్ ఇస్తాము ఫస్ట్. తర్వాత సెకండ్ ఆప్షన్ వచ్చి డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ వచ్చి ఒకటి ఏడు డెబ్బై ఐదు కస్టమర్ డేట్ ఆఫ్ బర్త్, ఎవరు కస్టమర్ ఉంటే వాళ్ళు customer date of birth. Third option వచ్చి మెయిల్ ఐడి మెయిల్ ఐడి ఇస్తాం. నెక్స్ట్ ఆప్షన్ వచ్చి ఫోన్ నెంబర్. కింద వచ్చి సక్సెస్ అయిపోతుంది. అంటే వ్యాలిడేషన్ వచ్చి ఆటోమేటిక్ సక్సెస్ అని చూపిస్తుంది. ఎందుకంటే కస్టమర్ డేటా మనం కరెక్ట్గా ఇస్తేనే ఇక్కడ సక్సెస్ అని వస్తుంది. కింద సబ్మిట్ ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ కింద అన్ని కొట్టి కింద వచ్చి I agree ఉంటుంది. I agree మీద మనం క్లిక్ ఇవ్వాలి. క్లిక్ ఇచ్చి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ లెఫ్ట్ పే now కొడతాం అనమాట. కింద కింద మనకి pay now play pay now కొట్టంగానే ఈ విధంగా మనకు డిస్ప్లే అవుతుంది. అంటే పార్టీ నేము, ఆయన డేట్ ఆఫ్ బర్త్, ఎంత ప్రీమియం కట్టాలి, మన టోటల్ అమౌంట్ ఎంత ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఇక్కడ ఫస్ట్ ఇక్కడ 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 వాలిడేషన్ ఫస్ట్ స్టెప్ అయిపోయింది.
కస్టమర్
Second step premium particulars. Premium particulars దగ్గర టోటల్ అమౌంట్ ఉంది, మొత్తం మనం నేమ్ అన్నీ ఒకసారి ఇక్కడ చెకింగ్ చేసుకోవచ్చు మనం. కింద కింద ఆప్షన్ వచ్చేసరికి ప్రొసీడ్ అని ఉంటుంది. ఆ ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తాం మనం. ప్రొసీడ్ మీద వచ్చి క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా డిస్ప్లే ఓపెన్ అవుతుంది. అంటే చెక్ చెక్ పే అని, అంటే మీరు అమౌంట్ ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడ డిస్ప్లే అయింది కదా. ఇక్కడ తర్వాత చెక్ ప్లే పే అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తాం. దీని మీద క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా డిస్ప్లే ఓపెన్ అవుతుంది అనమాట. చెక్ పే ఇక్కడ బిల్ డెస్క్ నుంచి ఈ విధంగా రెండు ఆప్షన్స్ చూపిస్తున్నమాట. మనం they option అయినా ఎంచుకోవచ్చు మనం. ఇక్కడ చెక్ పే మీద మనం సపోజ్ టచ్ చేసామనుకోండి, క్లిక్ చేసామనుకోండి, ఇమీడియట్లీగా U P I, net banking, credit debit card, credit card అంటే ఈ ఆప్షన్స్ మూడు మూడు ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ యూపీఐ చేసుకుంటే, ఫోన్పే ద్వారా కట్టాలనుకుంటే యూపీఐ ఐడి మీద క్లిక్ ఇవ్వాలి. అక్కడ క్లిక్ ఇచ్చిన తర్వాత ఈ విధంగా వస్తుంది, సెలెక్ట్ యూపీఐ ఏపీ అని. ఆటోమేటిక్ ఇటు కొట్టంగానే డిస్ప్లే ఓపెన్ అవుతుంది అనమాట. అంటే మనం ఎలా పే చేయాలనేది ఇక్కడ మనం ఈ విధంగా డిస్ప్లే ఓపెన్ అవుతుంది. డిస్ప్లే ఓపెన్ అయిన తర్వాత ఇంకెక్కడి నుంచి ఏంటంటే మనం డైరెక్ట్గా మొబైల్లో మీకు స్క్రీన్ షాట్స్ అవి మనం డైరెక్ట్గా చూపించడానికి కుదరదు. ఎందుకంటే ఇక్కడ నుంచి పేమెంట్ మీకు అర్థమైపోతుంది. ఇక్కడ పే now కొట్టంగానే మీకు సీక్రెట్ పాస్వర్డ్ అయి ఉండి దాన్ని మీరు అక్కడ టైప్ చేసి కొట్టేశారంటే మీకు ఆ రిసిప్ట్ వెంటనే విత్ ఇన్ వన్ మినిట్లోనే మీకు డౌన్లోడ్ అవుతుంది రిసిప్ట్. అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని ఖచ్చితంగా మీరు దీన్ని యూజ్ చేసుకుంటారని ఆశిస్తూ, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ROTARY CLUB KAVALI channel పేరు.